మునుగోడు మండలం దుబ్బకాలవ గ్రామ పంచాయతీ పాలక మండలి ఆధ్వర్యంలో ఆదివారం నల్గొండ పట్టణంలోని యాదవ సంఘం భవనంలో DCC అధ్యక్షులు పున్న కైలాస్ నేతకు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ కొండా శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ మునుగోడుకు చెందిన పున్న కైలాస నేత DCC అధ్యక్షులు కావడం సంతోషకరమని, ఆయన కాంగ్రెస్ పార్టీని మరింతగా ముందుకు తీసుకెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆ గ్రామానికి చెందిన కాంగ్రెస్ నాయకులు బెల్లి దానయ్య, వార్డు సభ్యులు బెల్లి శైలజ, ఎస్కే రియాజ్, ఎస్కే ఇబ్రహీం, శంకర్ ఉన్నారు.
కొండ శ్రీనివాస్ యాదవ్, దుబ్బకాల్వ గ్రామ పంచాయతీ సర్పంచ్ని. దుబ్బకాల్వ గ్రామాలకు, గ్రామ ప్రజలకు, ఈ మీడియా మిత్రులకు అందరికీ మనవి చేసిన విధంగా నేను ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటిగా సీసీ రోడ్లు, కరెంట్ స్తంభాలు కానీ ఏదున్నా కానీ డ్రైనేజీ అన్నీ నెరవేరుస్తానని, ఆ రోజు ఇచ్చిన హామీని చివరి వరకు నెరవేరుస్తానని మనవి చేసుకుంటున్నాను. నన్ను గెలిపించిన అందరికీ, ప్రజలకు, వార్డు మెంబర్లకు, కార్యకర్తలకి, నా ఎన్నుదండగా నిలిచిన ప్రతి ఒక్కరికి, అట్లాగే నా చిన్ననాటి మిత్రుడు పున్న కైలాస్ నేత గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరియు ఈ దుబ్బగాల ప్రజలకు మరియు మా గ్రామ సర్పంచ్ కొండ శ్రీనివాసు, అలాగే మన ప్రియతమ నేత పున్నా కైలాస్ గారికి, మన కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, పిల్లలకు అందరికీ, ఇక్కడికి వచ్చిన వార్డు మెంబర్లకు కానీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ చెప్తున్నాను. అదే కాకుండా మా శ్రీనివాసు కొత్తగా సర్పంచ్ రెండో సంవత్సరం మాది కొత్తగా గ్రామ పంచాయతీ నిర్మాణం చేసుకున్నాము. దాంట్లో రెండో సంవత్సరము సర్పంచ్గా నిలబెట్టుకున్నాము. ఏకగ్రీవం చేద్దామంటే కాలేదు, కానీ పోటీగానైనా ముందుగా బాగానే గెలిచాము. కాబట్టి ఏ పని ఉన్నా గ్రామానికి ముందుండి ప్రతి పని చేయాల్సిందిగా మేము కోరుచున్నాము. అయినా కూడా ఇప్పటికీ ముందుండి వీధి లైట్లు కూడా ముందు ఏర్పాటు చేసి లైట్లు కూడా ఏర్పాటు చేసినాడు. ఇదే ప్రకారంగా ముందు ముందు అన్ని కార్యక్రమాలు నెరవేర్చి తోడ్పాటి ఆ గ్రామానికి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
సభకు విచ్చేసిన మా దుబ్బగాల నూతన సం- నూతన సర్పంచ్ మన కొండ శ్రీనివాసు గారికి, ఆయన సహ సహ వార్డు మెంబర్లకి అందరికీ, మన బీసీ నేత మన DCC అధ్యక్షులు పున్నం కైలాష్ నేత గారికి అందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ త- తరఫున శుభాకాంక్షలు తెలియజేయండి. ఈ మాకు కొత్తగా ఇప్పుడు సర్పంచ్ అయిన కొండ శ్రీనివాస్ గారు మా గ్రామానికి ఎంతో మేలు చేస్తారని మేమందరూ ఆశించి ఆధిక్య మెజార్టీతో గెలిపించినాం. కావున ఆయన ఇప్పటికీ ప్రమాణ స్వీకారం చేసిన మూడు రోజుల ముందు నుంచే మా మా గ్రామానికి అభివృద్ధి పథకంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇటువంటి ఇంకా ఎన్నో సేవలు చేసి అలా ఉమ్, ఆయన ఉన్నత స్థాయికి ఎదిగి కూడా జిల్లా స్థాయికి వరకు ఎదగాలని నేను కోరుకుంటున్నాను.